హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ లెట్స్ లెర్న్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ ఫర్ డైలీ యూస్ హ్యావ్ యూ గాట్ మారిడ్ నీకు పెళ్ళి అయ్యిందా వాట్ డిడ్ యూ డూ దేర్ నీవు అక్కడ ఏమి చేసావు డూ యూ హ్యావ్ ఎనీ వారంటీ ఫర్ దిస్ టీవీ ఈ టీవీకి ఏదైనా వారంటీ ఉందా షో మీ ద న్యూ అరైవల్స్ కొత్తగా వచ్చిన వాటిని నాకు చూపించు దిస్ ఈజ్ మోర్ దాన్ వాట్ యూ చార్జ్డ్ ది లాస్ట్ టైం ఇది మీరు చివరిసారి వసూలు చేసిన దానికంటే ఎక్కువ రేట్స్ హ్యావ్ గాన్ అప్ ఇన్ ద లాస్ట్ వీక్ గత వారం రోజులుగా ధరలు పెరిగాయి డోంట్ పుట్ ద ఐటమ్స్ ఇన్ పాలిథిన్ క్యారీ బ్యాగ్స్ వస్తువులను పాలిథిన్ క్యారీ బ్యాగుల్లో పెట్టవద్దు కైండ్లీ యూజ్ దిస్ జూట్ బ్యాగ్ దయచేసి ఈ జూట్ బ్యాగ్ ఉపయోగించండి యువర్ ప్రైసెస్ ఆర్ సో హై మీ ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయి లాస్ట్ వీక్ ఐ బాట్ దీస్ ఐటమ్స్ ఫర్ అ బెటర్ ప్రైస్ గత వారం నేను ఈ వస్తువులను మంచి ధరకు కొన్నాను మేడం వాట్ హ్యావ్ కోటెడ్ ఇస్ కరెంట్ మార్కెట్ రేట్ మేడం నేను కోట్ చేసినది ప్రస్తుత మార్కెట్ రేటు హౌ కమ్ ది అదర్ షాప్కీపర్ ఈస్ ఆఫరింగ్ బెటర్ ప్రైస్ ఇతర దుకాణదారుడు మెరుగైన ధరను ఎలా అందిస్తున్నాడు యూ షుడ్ థింక్ ఆఫ్ అవర్ లైవ్లీహుడ్ యాజ్ వెల్ మీరు మా జీవనోపాధి గురించి కూడా ఆలోచించాలి యూ హ్యావ్ మోడరేట్ ఫీవర్ మీకు మితమైన జ్వరం ఉంది ఇట్ లుక్స్ బెట్ స్క్రాఫీ ఇది కాస్త చిరాకుగా కనిపిస్తోంది డూ యూ గెట్ స్వెటింగ్ అండ్ షివరింగ్ చెమటలు పట్టి వణుకుతున్నారా ఐ హ్యావ్ హెడేక్ సిన్స్ ఎస్టర్డే ఈవినింగ్ నిన్న సాయంత్రం నుండి నాకు తలనొప్పిగా ఉంది హ్యావ్ యూ టేకెన్ ఎనీ మెడిసిన్ సోఫార్ మీరు ఇప్పటి వరకు ఏదైనా మందులు తీసుకున్నారా ఎస్ బట్ ద హెడ్ ఎక్ హ్యాస్ నాట్ డిసపీయర్డ్ అవును కానీ తలనొప్పి తగ్గలేదు వాట్ డిడ్ యూఈట్ ఈట్ టుడే నిన్న ఏం తిన్నావు ఐ ఎయిట్ సమ్ స్నాక్స్ ఆన్ ద రోడ్ సైడ్ ఈటరీ రోడ్డు పక్కన తినుబండారంలో కొన్ని స్నాక్స్ తిన్నాను జస్ట్ వెయిట్ ఫర్ ద రైట్ టైం సరైన సమయం కోసం వేచి ఉండండి వేర్ హావ్ యూ కమ్ ఫ్రమ్ ఎక్కడి నుంచి వచ్చావు వై డి యూ నాట్ గో టు స్కూల్ టుడే ఈ రోజు ఎందుకు బడికి వెళ్ళలేదు నథింగ్ కుడ్ బి బెటర్ దాన్ దిస్ దీనికంటే మెరుగైనది ఏదీ ఉండదు హీ పనిని విస్మరించలేడు ఆర్ యూ అనాయిడ్ విత్ మీ మీరు నాతో చిరాకుగా ఉన్నారా హీ హ్యాస్ ఫుల్ఫిల్డ్ హిస్ డిజైర్స్ తన కోరికలు తీర్చుకున్నాడు ఐఎమ్ షార్ట్ బై ట్వంటీ రూపీస్ నాకు ఇరవై రూపాయలు తక్కువ అయ్యాయి వైట్ డి వేక్ మీ అప్ నన్ను ఎందుకు లేపలేదు యూ ఆల్వేస్ కోల్డెడ్ మీ నువ్వు నన్ను ఎప్పుడూ తిట్టావు ఐ హర్ట్ మై లెగ్ వైల్ ప్లేయింగ్ ఆడుతున్నప్పుడు కాలికి గాయమైంది నీడ్ లెస్ టు ఆస్క్ హీ ఆల్రెడీ నోస్ అడగనవసరం లేదు అతనికి ముందే తెలుసు యువర్ ఫేస్ రిమైండ్స్ మీ ఆఫ్ సమ్ నీ ముఖం నాకు ఎవరినో గుర్తు చేస్తోంది ఐ ఆల్వేస్ స్టాండ్ బై యూ నేను ఎప్పుడూ మీకు అండగా ఉంటాను యువర్ విజిట్స్ ఆర్ నౌ ఫ్యూ అండ్ ఫార్ బిట్వీన్ మీరు ఈ మధ్య రావడం కలవడం తగ్గించారు ఇట్ ఈస్ జస్ట్ ద స్ట్రోక్ ఆఫ్ లక్ ఇది కేవలం అదృష్టం వలనే ఎనీ రిలేటివ్స్ ఆఫ్ yours లివింగ్ అబ్రాడ్ విదేశాల్లో మీ బంధువులు ఎవరైనా ఉన్నారా ఐ డోంట్ డిస్ప్లేస్ మై things నేను నా వస్తువులను సరైన స్థలంలో ఉంచుతాను ఇట్ విల్ బి డన్ ఇన్ డ్యూ కోర్స్ ఇది నిర్ణీత సమయంలో పూర్తి చేయబడుతుంది దో ఇట్ ఈస్ ఎక్స్పెన్సివ్ ఇట్ క్యాన్ బీ అవాయిడెడ్ ఇది ఖరీదైనది అయినప్పటికీ తప్పదు కొనాలి విల్ యూ బీ ఏబుల్ టు గెట్ ఇట్ బ్యాక్ ఇన్ ఇయర్ మీరు దానిని సంవత్సరంలో తిరిగి పొందగలరా వేర్ ఈస్ ద నందన్ జూ సిచ్యువేటెడ్ నందన్ జూ ఎక్కడ ఉంది విల్ టేక్ ఏజెస్ టు రీచ్ దట్ హాయ్ మేము ఆ స్థాయికి చేరుకోవడానికి యుగాలు పడుతుంది వాట్స్ యువర్ ఇంప్రెషన్ అబౌట్ ఇంగ్లీష్ పీపుల్ ఆంగ్లేయుల గురించి మీ అభిప్రాయం ఏమిటి స్పెండ్ అబౌట్ టూ అవర్స్ అట్ ద ఎయిర్పోర్ట్ మేము విమానాశ్రయంలో సుమారు రెండు గంటలు గడుపుతాము వి ఎంబాక్డ్ ఫ్రమ్ ముంబై మేము ముంబై నుండి బయలుదేరాము ఇట్ ఈస్ వెరీ హార్డ్ ఫర్ పూర్ మ్యాన్ టు సర్వైవ్ పేదవాడు బతకడం చాలా కష్టం లైక్లీ యు ఎయిట్ కంటామినేటెడ్ ఫుడ్ బహుశా మీరు కలుషితమైన ఆహారాన్ని తిన్నారు ఇట్స్ లైక్లీ అ రిజల్ట్ ఆఫ్ దాట్ ఇది బహుశా దాని ఫలితమే సబ్స్క్రైబ్ చేయండి